జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను విజయ్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల త్వరలోనే ఏపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలు చేపట్టబోతున్నారా? ఇప్పటికే దానికి సంబంధించినటువంటి సంకేతాలను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం క్లియర్గా ఏపీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ లీడర్లకు ఇచ్చేసిందంటే అవుననే చెప్పాలి. ప్రస్తుతం ఏదైతే షర్మిల గారు అంటే ఆమె ప్రస్తుతం వైఎస్ఆర్సీటీపీ తెలంగాణ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షురాలుగా ఉన్నారు. ప్రస్తుతం ఆ పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేయడానికి దాదాపుగా ఆ ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. త్వరలోనే ఆమె సోనియా గాంధీని రాహుల్ గాంధీతో భేటీ అయిన తర్వాత ఆ తర్వాత పార్టీని విలీనం చేయబోతున్నారు. ఆ తర్వాత నేరుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలను చేపట్టబోతున్నారు. సో షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలను చేపట్టిన తర్వాత కడప ఎంపీగా కూడా పోటీ చేయబోతున్నారా? ఇదే చర్చ ఇప్పుడు మీడియా వర్గాల్లోనూ సోషల్ మీడియాలోనూ చాలా హాట్ హాట్గా నడుస్తుంది. ఒకసారి ఏం జరుగుతుంది? ఒకవేళ షర్మిల పగ్గాలు చేపడితే అలాగే కడప ఎంపీగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏం జరుగుతుందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. షర్మిల ఆమె తన మార్కును మొదటి నుంచి కూడా క్లియర్గా ఏపీ రాజకీయాల మీద వేసుకున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దివంగత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత పార్టీ అధిష్టానాన్ని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేయడం జరిగింది. అంటే తన తండ్రి కోసం చనిపోయినటువంటి వారి కుటుంబాలను పరామర్శించాలంటూ కూడా ఓదార్పు యాత్రను నిర్వహించడానికి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. అందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ససేమిరా చెప్పడంతో సో ఆయన ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతంగా వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని కేసులు రావడం జరిగింది. సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి, అవినీతి ఆరోపణల కేసుల్లో ఆయన జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి సోదరుగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఉన్నటువంటి షర్మిల అప్పుడు ఆమె రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కిలోమీటర్ల పైచిలుకు ఆమె పాదయాత్రను నిర్వహించారు. అంటే ఏపీలో అప్పుడు ఇడుపులపాయ నుంచి స్టార్ట్ చేసి ఇచ్చాపురం వరకు కూడా కొన్ని నెలల పాటు ఆమె వేల కిలోమీటర్ల పాదయాత్రను నిర్వహించారు. అలా షర్మిల ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో ఆమె ఒక ప్రముఖ వ్యక్తిగా మారిపోయారు. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు రావడం, ఆ తర్వాత ఆయన ఎన్నికల్లో పోటీ చేయడం, ఇదంతా కూడా జరిగింది. అయితే ఇప్పుడు షర్మిల వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అప్పుడు ప్రచారం చేసినటువంటి షర్మిల ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అయితే వచ్చేటువంటి మార్పులు ఏంటి అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఏపీలో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడుచుకుపోయింది. ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం అనేది లేకుండా పోయింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి అలాగే కొంతమంది నాయకులు ఇతర పార్టీలకు వెళ్ళడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఆ పార్టీ ఎలా ఉందో, ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాల వివరాలు. అంటే వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా forty nine point nine five voting పర్సంటేజ్ను రాబట్టుకుంటే అందులో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లు అంటే ఎనభై నాలుగు సీట్లు పెంచుకునింది. నూట యాభై ఒక్క సీట్లను గెలుపొందగలిగితే తెలుగుదేశం పార్టీ ముప్పై తొమ్మిది పర్సెంట్కు పరిమితమైంది. అదేవిధంగా ఇరవై మూడు స్థానాల్లో మాత్రమే గెలుపొంది డెబ్బై తొమ్మిది స్థానాలు మునుపటి ఎన్నికలలో వచ్చినటువంటి ఫలితాల్లో డెబ్బై తొమ్మిది స్థానాలు కోల్పోయి ఇరవై మూడు స్థానాలకు పరిమితమైంది. ఇక జనసేన పార్టీ ఐదు పాయింట్ ఐదు మూడు శాతం. జనసేన పార్టీ చూస్తే మూడవ పార్టీగా ఉన్న జనసేన పార్టీ ఐదు పాయింట్ ఐదు మూడు శాతం ఓట్లను రాబట్టుకునింది, ఒక్క స్థానంలో మాత్రమే గెలుపొందింది. ఇక మిగిలినటువంటి పార్టీలన్నీ కూడా చూస్తే ఎక్కడా కూడా ఆ స్థాయిలో ప్రభావం లేదు. ఇప్పుడు మనం చెబుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలో వచ్చినటువంటి ఓట్ల శాతం ఎంతంటే ఒకటి పాయింట్ ఒకటి ఏడు, అంటే ఒక్క శాతం మాత్రమే ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. గతంలో దాదాపుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఏపీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ హవా ఏ స్థాయిలో ఉందో మనం చెప్పుకోని అవసరం లేదు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి రెండుసార్లు ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ అధికారాన్ని రావడం వల్ల పైన కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపోయింది. రెండు వేల పద్నాలుగులో పూర్తిగా ఓడిపోయింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే పరిస్థితి పునరావృతం అయింది. ఇక్కడ చూస్తే నోటా కంటే కూడా కాంగ్రెస్ పార్టీకి తక్కువ ఓట్లు వచ్చాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలో. నోటాకి వచ్చినటువంటి ఓట్లు one point two eight percent అయితే కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు వన్ పాయింట్ వన్ సెవెన్, అంటే నోటా కంటే కూడా దారుణంగా కాంగ్రెస్ పార్టీ పడిపోయింది ఏపీలో. ఇలాంటి సమయంలో కాంగ్రెస్ పార్టీలోకి ఒక మంచి పాపులర్ లీడర్ని తీసుకురావాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావించింది. అంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఏపీలో, ఉమ్మడి ఏపీలో వైఎస్ రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్, అదే నడిచింది. అయితే ఆ తర్వాత ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి వేరే కొత్త పార్టీని పెట్టినటువంటి పరిస్థితి అతను ఆ తర్వాత అన్నీ కూడా మీకు తెలుసు. ఇప్పుడు ఆమె ఏపీ చీఫ్గా, కాంగ్రెస్ చీఫ్గా పగ్గాలు చేపడితేనే సరిపోతుందా? కాదు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాల్లో మరొక చర్చ నడుస్తుంది. ఆమె కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అంటే కడప అనగానే వైఎస్ ఫ్యామిలీ అనేది రాజకీయాల్లో ఎవరికైనా గుర్తొస్తుంది. ఇక్కడ మనం చూస్తే కడప ఎంపీకి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలను చూస్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి, తొంభై ఆరు, తొంభై ఎనిమిది ఈ నాలుగు దఫాలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంపీగా గెలిచారు, కడప ఎంపీగా. ఆ తర్వాత చూస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో వైఎస్ వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డి సోదరుడు ఎవరైతే ఉన్నారో వివేకానంద రెడ్డి, ఆయన గెలుపొందారు. ఆ తర్వాత చూస్తే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదకొండు అంటే రాజశేఖర రెడ్డి రెండోసారి అధికారంలోకి వచ్చిన టైంలో ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేశారు. పోటీ చేసి ఆయన గెలుపొందారు. ఆ తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా ఆయన బయటకు వచ్చేసి వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీగా ఆయన పోటీ చేశారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గెలుపొందారు. అదే సమయంలో పులివెందుల నుంచి ఆమె ఆయన తల్లి ఎవరైతే ఉన్నారో విజయమ్మ, ఆమె పోటీ చేసి గెలుపొందారు. ఇకపోతే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొంది ఆయన సీఎంగా అయ్యారు, ప్రభుత్వాన్ని స్థాపించారు. ఈ రెండు దఫాలు కూడా వైఎస్ అవినాష్ రెడ్డి ప్రస్తుతం ఆయన ఎంపీగా ఉన్నారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి దాదాపుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది ఎన్నికల్లో వరుసగా వైఎస్ కుటుంబం మాత్రమే అక్కడ ఎంపీగా గెలిచినటువంటి సందర్భాలు. ఇప్పుడు షర్మిల పోటీ చేయడం వల్ల ఆ ప్రభావం ఎవరి మీద పడుతుంది అనేది కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చరిష్మా కంటే కూడా వైఎస్ ఫ్యామిలీ మీద ఉన్నటువంటి చరిష్మాను ఉపయోగించుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. అందులో భాగంగా షర్మిలను ఇక్కడి నుంచి పోటీ చేయించాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది. అయితే అందుకు షర్మిల ఒప్పుకుంటారా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. అక్కడి నుంచే పోటీ చేస్తారా ఎంపీగా, లేదంటే మరొక స్థానం నుంచి పోటీ చేస్తారా అనేది కూడా చూడాలి. ఏది ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలను షర్మిల చేపడితే ఖచ్చితంగా కొంతవరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది. అదేవిధంగా వైఎస్కి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, కొంతమంది నాయకులు కూడా ఆ పార్టీలోకి వస్తారనేటువంటి రకరకాల కథనాలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ అంటే పెద్దగా స్థానాలు గెలుస్తుంది, ఎమ్మెల్యేలను గెలుస్తుంది అని చెప్పలేము, కానీ ఓటింగ్ పర్సంటేజ్ని అయితే మాత్రం కొద్ది మేర పెంచుకునేటువంటి ప్రయత్నం అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పవచ్చు. సో ఇది వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టే దానిపై ప్రత్యేక విశ్లేషణ. Thank you thank you so much.